హాయ్ అండి, నాటుకోడి చికెన్ అండి. ఈరోజు పిల్లలు వచ్చారు, మళ్ళీ ఈరోజు నాటుకోడి చికెన్ వండుతున్నా అండి. ఇది రెండు కేజీల చికెన్ అండి. ఇలా సూప్లా చేసుకుందామండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ నాటుకోడి శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత రెండు ఒక స్పూన్ పసుపు, సాల్ట్, కారం వేసేసి కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఫస్ట్ చూడండి, ఇట్లా కలిపేసుకుందాం. అల్లం పేస్ట్ ఇందులో వద్దండి. కలిపేసి పక్కన పెట్టేసుకొని అల్లం పేస్ట్ ఉల్లిపాయలు వేయించేసానండి. పాన్లో వేసి కొంచెం ఆయిల్ వేసి తర్వాత అల్లం పేస్ట్ పట్టింది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి రెండు మిక్సీ మిక్సీ జార్కి వేసుకున్నాను అండి. ఇప్పుడు బాండిలు పెట్టేసి ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసేసానండి. ఆయిల్ వేసి కొంచెం వేడెక్కిన తర్వాత రెండు చెక్క లవంగాలు యాలకులు వేసేసి రెండు నాలుగు పచ్చిమిర్చి వేసేసి కడిగి కట్ చేసి వేసానండి. కొంచెం అల్లం పేస్ట్ అంటే ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, అది కొంచెం వేసిన తర్వాత అప్పుడు మళ్ళీ మిక్సీ జార్లో పట్టుకున్నది కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయతో పట్టింది కదా, అది చాలా బాగుంటుంది. అంటే గ్రేవీ బాగా గ్రేవీ రావడానికి అది. కొంచెం మళ్ళీ పసుపు వేస్తున్నాండి, కొంచెం సాల్టు వేసి కొంచెం దోరగా వేగనివ్వాలండి. ఇది అల్లం పచ్చివాసన పోయిందాక ఇట్లా వేగాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదండి, అవి వేసేసుకోవాలండి. ఇవన్నీ మొత్తం ఒకసారి కలబెట్టుకోవాలండి. చూడండి ఎట్లుందో. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని పది నిమిషాలు ఉంచుకోవాలి. తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇలా టమాటా ముక్కలు వేసేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి పెట్టుకోవాలండి. చూడండి ఇలా ఉడికింది, టమాటా ముక్కలు కూడా ఉడికిపోయినాయి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత, ఆయిల్ ఎప్పుడైతే పైకి వచ్చిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేస్తున్నా అండి, ఒక గ్లాసున్నర వాటర్ వేస్తున్నా. ఇప్పుడు మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. చూడండి ఎట్లా అయిందో. సింపుల్గా చేసుకోవడానికి అన్నమాట ఈ ఈ ప్రాసెస్. ఇట్లా చేసుకుంటే సింపుల్గా తొందరగా అయిపోతుంది, చాలా బాగుంటుంది. కాకపోతే సిమ్లో ఉడికించుకుంటే టేస్టీగా వచ్చింది అనమాట. ఇప్పుడు మసాలా పొడి వేసేసుకోవాలండి. ఇది చికెన్ మసాలా అండి. చికెన్ అంటే మసాలా మామూలుగా అది ధనియాలు, గసాలు, చెక్క లవంగాలు అవన్నీ పట్టేసి వేయించేసి పట్టినా అండి. అది చాట్ మసాలా అండి ఇప్పుడు వేసింది, కొంచెం ఘాటు ఘాటుగా ఉండటానికి.
ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకొని కలిపేసుకోవాలండి. చూడండి ఎలా ఉందో. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి.